Hi friends, welcome to A S crazy foods. ఈరోజు మన స్పెషల్ వచ్చి potlakaya perugu. పొట్లకాయ అంటే చాలామందికి నచ్చదండి. ఇదివరకు నాకు కూడా నచ్చదు. పొట్లకాయ కర్రీ చేసినా పొట్లకాయతో ఏమైనా వండినా సరే నేను తినేవాడిని కాదు. అట్లాంటిది నేను ఈరోజు పొట్లకాయ తింటున్నానంటే దానికి రీజన్ మా అక్క. మా అక్కకి ఈ పొట్లకాయ పెరుగు అంటే చాలా ఇష్టం అండి. ఒకసారి నన్ను తినమని ఫోర్స్ చేసింది. బాగుంటుందా లేదా అని నేను ఒకసారి తిన్నాను. తర్వాత నాకు అర్థమైంది potlakaya perugu అనేది చాలా బాగుంటుందని. పొట్లకాయ అంటే ఇష్టం లేని నేను కూడా ఈ potlakaya perugu అంటే చాలా ఇష్టంగా తింటున్నానండి. మీ ఇంట్లో కూడా పొట్లకాయ అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరొకరు ఉంటారండి. వాళ్ళ కోసం మీరు ఇలా వండి పెట్టండి, ఈ పొట్లకాయ పెరుగుకి ఫ్యాన్ అయిపోతారు. వంట అంటే రాని వాళ్ళు కూడా ఈ పెరుగు పొట్లకాయని చాలా ఈజీగా రెడీ చేయొచ్చండి. ఈ పెరుగు పొట్లకాయని ఎలా చేయాలో మనం నేర్చుకుందామా? ముందుగా స్టవ్ మీద గిన్నె పెట్టుకొని కట్ చేసి పెట్టుకున్న పొట్లకాయ ముక్కలు అనేది యాడ్ చేసుకుందామండి. యాడ్ చేసిన తర్వాత యాడ్ చేసుకున్నటువంటి పొట్లకాయ ముక్కలు మునిగేంత వరకు నీళ్లను పోసుకుందామండి. నీళ్లు పోసుకున్న తర్వాత కొంచెం కల్లుప్పు అనేది యాడ్ చేసుకోండి. మీ దగ్గర కల్లుప్పు లేకపోతే మామూలు మెత్తడి సాల్ట్ అయినా యాడ్ చేసుకోవచ్చు, నో ప్రాబ్లం. యాడ్ చేసిన తర్వాత కొంచెం పసుపు అనేది యాడ్ చేసుకుని ఒకసారి బాగా కలుపుకుందాం. ముందుగా సాల్ట్ వేసుకోవడం వల్ల ముక్కలకి సాల్ట్ పడుతుందండి. పసుపు కూడా యాడ్ చేసుకోవడం వల్ల ఏంటంటే పొట్లకాయలో పచ్చి స్మెల్ రాకుండా ఉంటుంది, అందుకని యాడ్ చేసుకున్నాం. తర్వాత మూత పెట్టి ఒక పది నిమిషాల పాటు బాగా కుక్ చేసుకుందామండి. ఈ పొట్లకాయ అనేది ఎయిటీ పర్సెంట్ వరకు కుక్ చేసుకోవాలి. ఇది కుక్ అయిందో లేదో ఒకసారి మీరు చెక్ చేసుకోండి. కుక్ అయిన తర్వాత పొట్లకాయలోంచి వాటర్ అనేది సపరేట్ చేసుకుందామండి. పూర్తిగా సపరేట్ చేసుకోండి వాటర్ అనేది. ఇప్పుడు స్టవ్ మీద గిన్నె పెట్టుకొని ఆయిల్ అనేది యాడ్ చేసుకుందాం. ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత తాలింపులు అనేది యాడ్ చేసుకుందాం అండి. ఆవాలు, మెంతులు, జీలకర్ర, సాయి మినపప్పు యాడ్ చేసుకున్నాను. కొంచెం మిర్చి, కరివేపాకు కూడా యాడ్ చేసుకుని ఏదైతే మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ఉన్నాయో ఆ మిర్చి కూడా ఇందులో యాడ్ చేసుకుందామండి. ఇందులో కారం వేయం కాబట్టి మిర్చి అనేది కొంచెం ఎక్కువగా యాడ్ చేసుకున్నాను. మీకు పిల్లలు ఉంటే కొంచెం తగ్గించి వేసుకోండి. తాలింపు అనేది బాగా ఫ్రై అయిన తర్వాత ముందుగా మనం కుక్ చేసి పెట్టుకున్న పొట్లకాయ ఏదైతే ఉందో ఇందులోకి యాడ్ చేసుకుని చిటికెడు పసుపు వేసుకొని బాగా కలుపుకొని కొంచెం కొత్తిమీర అనేది వేసుకొని కలుపుకున్న తర్వాత ఈ పొట్లకాయ అనేది రెడీ అయిపోయిందండి. దీన్ని మనం పక్కన పెట్టుకొని మనం రెడీ చేసిన ఈ పొట్లకాయ ఏదైతే ఉందో ఇది పూర్తిగా చల్లారిన తర్వాత మన ఇంట్లో ఉన్న పెరుగును అనేది యాడ్ చేసుకోండి. ఇంట్లో లేకపోతే బయట నుంచి తెచ్చిన పెరుగైనా నో ప్రాబ్లం, యాడ్ చేసుకోండి. కానీ పుల్లటి పెరుగు మాత్రం వద్దు. పెరుగు అనేది కలుపుకునే టైంలోనే కొంచెం సాల్ట్ అనేది యాడ్ చేసుకోండి. ఆల్రెడీ ముందుగా మనం సాల్ట్ వేసాం కాబట్టి కొంచెం సాల్ట్ వేస్తే సరిపోతుంది. మీ టేస్ట్కి తగినంత సాల్ట్ అనేది యాడ్ చేసుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన పెరుగు పొట్లకాయ రెడీ అయిపోయింది.
మీరు కూడా ఒకసారి ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కామెంట్లో తెలియచేయండి. అలానే పొట్లకాయ అంటే ఇష్టం లేని వాళ్ళకి ఈ వీడియో షేర్ చేయండి. వాళ్ళు కూడా ఒకసారి ట్రై చేసి వాళ్ళ ఒపీనియన్ ఏమైనా మార్చుకుంటారేమో చూద్దాం. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for the watching.